ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు నూట ముప్పై మూడు గజాల్లో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ అనేది సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక టోటల్గా ఐదు కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఐదు కూడా ఒకేలా ఉంటాయి, మొత్తం అన్నీ కూడా ఒకేలా ఉంటాయి. కాకపోతే రైట్ సైడ్ కనపడుతున్న టూ హౌసెస్ మాత్రమే సేల్కి ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఈ వీడియోలో నేను మీకు హౌస్ చూపిస్తాను. చూపించి ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్ ఇచ్చారు, ఇలా ఏ టు జెడ్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ ఎలివేషన్లో చాలా లైట్స్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. అండ్ దీనికి ఇచ్చిన గేటు కూడా మనకి ఎస్ఎస్లో వచ్చింది. ఇరవై నాలుగు ఇంటూ యాభై కొలతలతో అయితే ఉంటుంది. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు ఈ ఫ్లోరింగ్ మొత్తం అంతా. అండ్ ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ వచ్చేసింది. And main door complete teak door తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా మొత్తం జిప్సమ్ సీలింగ్ ఇది. నూట ముప్పై మూడు గజాలు అంటే మనకి టూ పాయింట్ సెవెన్ Cents అయితే వస్తుంది ఇది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక పదహారున్నర అంకణాలు అయితే ఉంటుంది. సో ఇది కాలం ఇది. అండ్ ఆ పక్కన ప్లేస్ చూసుకున్నట్లయితే కనుక two feet two inches place అయితే వదిలేశారు. అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక నాలుగు అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది. పదండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు కంప్లీట్ మొత్తం టేక్ డోర్ ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా చూసారా, మార్బుల్ ఫినిషింగ్తో తీసుకున్నారు. ఇదంతా మార్బుల్ ఫినిషింగ్ ఇది. సో ఇది వచ్చేసరికి ఎనిమిది ఏడు ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది హాల్ ఇది. సో టాప్లో మనకి సిఎన్సి కట్ కూడా వచ్చేసింది చూడండి, డబ్ల్యూపీసీ షీట్ తోటి. సీలింగ్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇది. అండ్ ఈ పక్కన చూసారా, ఇది టీవీ యూనిట్ ఇక్కడ మీరు చూస్తుంది. అంతా గ్లాసీలో వచ్చేసింది. ఇలా వచ్చాం మనం వెస్ట్ ఫేసింగ్కి. అక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఇదంతా ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్ ఇది. స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారు. అండ్ ఆ పక్కన డైనింగ్ స్పేస్ అయితే వస్తుంది. ఇది పార్టీషన్, ఆ పక్కన డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. పదండి ఒకసారి మనం బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి నెల్లూరు నవాబ్పేట ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. మన హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎఫ్సిఐ కాలనీ అనే ఏరియాలో అయితే ఉంటుంది ఇది. ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. లోన్ కూడా మీరు దీన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్ అనేది మహా అయితే ఒక త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చాలా దగ్గరలో అయితే ఉంటుంది రైల్వే స్టేషన్ అనేది. బస్ స్టాండ్ కూడా దగ్గరే. సో అక్కడ ఒక విండో తీసుకున్నారు. ఇది బాత్రూమ్ ఇది. అండ్ ఇదంతా కూడా కింద స్లైడింగ్ తీసుకున్నారు. అంతా గ్లాసీ ఫినిషింగే. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ టీవీ యూనిట్ కూడా పెట్టుకోవచ్చు మనం. సో రూమ్ సైజ్ వచ్చేసరికి పది ఇంటూ పదకొండు పది సైజులో అయితే ఉంటుంది ఇది.
అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి. సో మూడు తొమ్మిది ఇంటూ ఎనిమిది పది సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ రెండు కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఇంకొకటి గమనించండి, టైల్స్ అనేవి టోటల్ ఆల్మోస్ట్ ఆల్ బాత్రూమ్ మొత్తం కవర్ అయ్యేలా తీసుకున్నారు. ఒక ఏడు అడుగులు హైట్ వర్క్ ఇస్తే సరిపోతుంది, కాకపోతే మొత్తం కవర్ అయ్యేలా తీసుకున్నారు. అండ్ ఈ కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్విచ్చెస్ వచ్చి చూసారు, వీళ్ళు లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు. సో బాగుంది హౌస్ అయితే మాత్రం చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇది టోటల్గా ఐదు కన్స్ట్రక్షన్ చేశారు. ఐదింటిలో మనకి మూడు అయితే సేల్ అయిపోయాయి. లాస్ట్కి ఇప్పుడు దీని పక్కన ఒక రెండు మాత్రమే ఉన్నాయి సేల్కి, ఇది కూడా సేల్ అయిపోయింది. సో ఇది పార్టీషన్ కదా, మనం ఇందాక పార్టీషన్ చూసాం కదా, ఈ పార్టీషన్లోనే చిన్నది పూజా మందిర్ కూడా వచ్చేసింది. ఇటువైపు నుంచి చూపిస్తాను చూడండి. ఇదంతా డైనింగ్ స్పేస్ వస్తుంది. అక్కడ ఒక విండో తీసుకున్నారు. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇది. ఎనిమిది పదకొండు ఇంటూ తొమ్మిది తొమ్మిది సైజులు అయితే ఉంటుంది డైనింగ్ ఏరియా అనేది. అండ్ ఇక్కడే ఒక కార్నర్లో పూజా మందిర్ తీసుకున్నారు చూడండి. పార్టీషన్లోనే పూజా మందిర్ వచ్చింది. ప్లేస్ వేస్ట్ చేయకుండా అట్లాగే డైనింగ్ ఏరియా దగ్గర కూడా ఇరుకు లేకుండా ఈ విధంగా బాగా ప్లాన్ చేశారు వీళ్ళు. అండ్ ఇది ఇంకొక బెడ్రూము, పక్కనే ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇది ఐదు పదకొండు వెడల్పు ఉంటుంది, పది అడుగులు లోతు అయితే ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్ కూడా మనం కిచెన్లోనే పెట్టుకోవచ్చు, ప్రత్యేకంగా డైనింగ్ ఏరియాలోనే పెట్టాలని చెప్పేసి అయితే ఏమీ లేదు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. బయట థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. సో కంప్లీట్ మొత్తం గ్లాసీ ఫినిషింగే ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ మొత్తం అంతని. ఇవన్నీ కూడా డ్రాస్ ఇవి. క్లీనింగ్ ఒక్కటి అవ్వలేదు, క్లీనింగ్ చేస్తే ఇంకా మంచి లుక్గా కనబడుతుంది ఇది. సో మేము వీడియో చేసే టైంకి కొంచెం క్లీనింగ్ చేయలేదు, అందుకే ఇలా ఉంది ఇది. సో స్టోరేజ్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, బాగా ఎక్కువగానే ఇచ్చారు. ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి విండోస్ చూసుకున్నట్లయితే కనుక కంప్లీట్ గ్రాండ్ ఫ్రేమింగ్తో రావడం జరిగింది. యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. అండ్ గ్రిల్స్ కూడా తుప్పు పట్టవు ఫ్రెండ్స్, ఇవి ఎస్ఎస్లో తీసుకున్నారు చూడండి వీళ్ళు. సో ఇది మనకి ఈస్ట్ సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నాం డోర్ అనేది. అవుట్ సైడ్ మనకి ఐరన్లో ఇంకొక డోర్ అయితే తీసుకున్నారు. ఈ విధంగా అయితే ఇవ్వట్లేదు, రీసెంట్గా చాలా చూస్తున్నాం కానీ ఇట్లా మనకి సేఫ్టీ పరంగా అయితే ఇవ్వట్లేదు. వీళ్ళు అవుట్ సైడ్ మనకి సేఫ్టీగా బాగానే ఇచ్చారు ఈ గేట్ కూడా. అండ్ ఇక్కడ బోర్ అయితే వచ్చేస్తుంది, సబ్మెర్సిబుల్ అది. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ ఇది రెండున్నర అడుగులు, రెండు పాయింట్ రెండు అడుగులు ప్లేసింగ్ చేశారు ఆ పక్కన నార్త్ సైడ్. ఇది నాలుగు పాయింట్ రెండు ఉంటుంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి and out side common toilet వచ్చేసింది. సో ఇది ఈస్ట్ సైడ్ వచ్చేసరికి పదండి మనం పైకి అయితే వెళ్దాము. అండ్ ఇంకొక బెడ్రూమ్ కూడా మీకు చూపించలేదు, ఆ బెడ్రూమ్ కూడా చూపిస్తాను.
సో ప్రైస్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్, ఇదంతా కూడా హౌస్ వచ్చేసరికి నూట ముప్పై మూడు గజాలు, అంటే పదహారున్నర అంకణాల వరకు ఉంటుంది. సో దీని కాస్ట్ అనేది సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అది చెప్తున్నారు. ఈ హౌస్ ప్రైస్ అనేది కొంచెం అన్నిటికి కూడా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే ప్రైస్ అనేది ఎట్లా చెప్తున్నారు. కాకపోతే ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ కూడా ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను, క్లియర్గా ఉంటాయి మొత్తం డీటెయిల్స్ అన్నీ. ఒకసారి అవి చూసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇది బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. సో ఈ రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది పది ఇంటూ తొమ్మిది పది సైజులు అయితే ఉంటుంది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు, చాలా బాగుంది వర్క్ అనేది. పెయింటింగ్ కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు, అన్నీ కూడా డీసెంట్ కలర్స్ యూజ్ చేశారు వీళ్ళు. టూ హౌసెస్ అయితే ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. లాస్ట్ నుంచి ఉన్నాయి, దీని పక్కనవే లాస్ట్ అయితే ఉన్నాయి. సో ప్రైస్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా ఒకసారి హౌస్ వచ్చి చూసుకున్న తర్వాత మాట్లాడచ్చు. సో స్లోగా మనం బయటకి అయితే వచ్చేసాము. అండ్ స్టెప్స్ చూసుకున్నట్లయితే కనుక గ్రానైట్తో తీసుకున్నారు వీళ్ళు. రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. సో రైట్ స్లోగా పైకి వచ్చేసాం మనం. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ హౌస్కి. అండ్ చూస్తున్నారు కదా, మొత్తం కాలమ్స్ అన్నీ కూడా nine by twelve size columns వచ్చాయి. టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ ఇచ్చిన వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. కంప్లీట్ మొత్తం cement water tank. So front road అయితే ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తా అని చెప్పాను కాబట్టి స్టార్టింగ్లో ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై నాలుగు ఇంటూ యాభై వెస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఎనిమిది పది ఇంటూ పదిహేను సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ కొంచెం ముందుకు లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియాలోకి వెళ్ళిపోతాము. అక్కడే మనం ఇందాక టీవీ ఉంటే చూసాం కదా, ఆ ప్లేస్ అదంతా. సో మాస్టర్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ డైనింగ్ స్పేసు, కిచెన్ వచ్చేసరికి ఆగ్నేయ మూలన తీసుకున్నారు సౌత్ ఈస్ట్ కార్నర్లోని. And out side common toilet అయితే వచ్చేసింది. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో మోడర్న్గా ఉండే ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి.